కావాలి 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 కావాలి. ముఖ్యంగా రెండు విషయాలు చెప్తాను. విద్య, వైద్య సదుపాయాలు, బిజినెస్ ఇంప్రూవ్ కావాలంటే 100-130 కిలోమీటర్ పోతున్నారు. అది కాకుండా మన రెవెన్యూ ఏందుందో దగ్గరగా ఉండ బళ్ళారి, రాయచూరుకి వెళ్ళిపోతా ఉంది. ఒకసారి ఆదోని జిల్లా చేస్తే డెఫినెట్గా రెవెన్యూ వస్తుంది, ఆదోని ఇంప్రూవ్ అవుతుంది. మన సహచరులు 5 ఎమ్మెల్యేల ఏరియాల్లో కూడా ఇంప్రూవ్ అవుతుంది. కాబట్టి ఆదోని జిల్లాని తక్షణమే చేయవలసిందిగా మా agri input dealers welfare association. వైద్య సదుపాయాలు, బిజినెస్ ఇంప్రూవ్ కావాలంటే 100-130 కిలోమీటర్ పోతున్నారు. అది కాకుండా మన రెవెన్యూ ఏందుందో దగ్గరగా ఉండ బళ్ళారి, రాయచూరుకి వెళ్ళిపోతా ఉంది. ఒకసారి ఆదోని జిల్లా చేస్తే డెఫినెట్గా రెవెన్యూ వస్తుంది, ఆదోని ఇంప్రూవ్ అవుతుంది. మన సహచరులు 5 ఎమ్మెల్యేల ఏరియాల్లో కూడా ఇంప్రూవ్ అవుతుంది. కాబట్టి ఆదోని జిల్లాని తక్షణమే చేయవలసిందిగా మా agri input dealers welfare association మరియు ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున కోరడమైనది. ఇందుకు సాధించే వరకు ఏ వరకైనా పోతామని సాధిస్తూ మా ఎంప్లాయీస్ డీలర్స్ అసోసియేషన్ తరఫున విన్నవించుకుంటున్నాము. కావాలి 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 కావాలి.
మన అశోక్ నందన్ రెడ్డి గారికి ధన్యవాదాలు. ఎందుకంటే సార్ గత మన 10 రోజుల నుంచి మీరు ఎన్ని వెహికల్స్ పెట్టినా కూడా తప్పకుండా మేము మద్దతు తెలియజేస్తున్నాము. అలాగే మీరు ఎక్కడ రమ్మంటే కూడా అక్కడ వస్తాం తెలియజేసిన అన్నగారు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు
చాలా సంతోషం. అందరూ గత ఆల్మోస్ట్ 10 డేస్ నుంచి ఈ యొక్క జేఏసీ ఉద్యమం కొనసాగుతుంది. ఈ ఉద్యమం కొనసాగించడం వల్ల తప్పకుండా ఆదోని వస్తుందని నేను భావిస్తున్నాను. మన ఊళ్ళు చూడండి, ఇప్పుడు దానాపురం నుంచి మీరు హుళగుంద పోవాలన్నా, ఇటు ఏది బైచిగేరి నుంచి మీరు పెద్ద పెద్ద కడుబూరు సైడ్ పోవాలన్నా ఒక్క రోడ్డు అన్నా బాగుందా? మన ఆదోని రోడ్స్ చూసుకోండి, ఏది ఎవరూ పట్టించుకోవట్లేదు. మనం అందరం కలిసి ఈ ఉద్యమం జరిగితేనే మన జిల్లా ఫండ్స్ మనకు వస్తాయి. చాలా అద్భుతంగా ఆదోని డెవలప్ అవుతుంది. రోడ్స్ కానివ్వండి, పిల్లల ఎడ్యుకేషన్ కానివ్వండి, హాస్పిటల్ కానివ్వండి, వాటర్ కానివ్వండి, ఇవన్నీ అద్భుతంగా జరుగుతుందని నేను ఆశిస్తున్నాను. మా మద్దతు ఎప్పుడూ జేఏసీకి ఉంటుందని సవినయంగా విన్నవించుకుంటున్నాడు. Thank you so much.
కావాలి కావాలి. అగ్రిఫుడ్ డీలర్స్ అసోసియేషన్ తరఫున JAC joint action committee, Adoni జిల్లా జాయింట్ యాక్షన్ కమిటీకి ఎప్పుడూ మేము సంపూర్ణంగా మద్దతు ఇస్తాం, సంపూర్ణంగా సపోర్ట్ చేస్తాము. వాళ్ళు ఫైనాన్షియల్ కావచ్చు, లేకుంటే మనం అందరూ ఒక షాపులు బంద్ చేసైనా మేము వచ్చి మీ దగ్గర ఉంటామని మేము హామీ ఇస్తున్నాం. అందరూ ఎప్పుడు పిలిచినా మేము వస్తాం. అధ్యక్షులు అగ్రి డీలర్స్ అసోసియేషన్ ఆదోని.
కనబడాలి. పైకి అగ్రి అవార్డు మన యువకులు పైకెత్తాలి, అగ్రి వాళ్ళు పైకెత్తాలి, మన యూత్.
కావాలి. We want justice. We want justice. We want justice. కావాలి, కావాలి.
జిల్లా సాధనకై. పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం, ఆదోని జిల్లా సాధనకై.
విజయవంతం కావాలంటే నాలుగు వరుసలు నిలబడాల్సిందిగా కోరడమైనది. ఎవరు అసోసియేషన్ సంబంధించిన వాళ్ళు క్రమశిక్షణతో వరుస నిలబెట్టుకోవాలని చెప్పి మరీ మరీ కోరడమైనది.
మేడం, మీ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే బస్సులు ఏదో భీమా సర్కిల్ ఆగినాయి, ఆ ట్రాఫిక్ ఏంటంటే లేదంటే ఒక 2 నిమిషాలు మేడం, ఎక్కువ.
సాధిద్దాం, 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 పోరాడదాం, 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 సాధిద్దాం, సాధిద్దాం.
Right, right.
కావాలంటే ఆదోని జిల్లా కావాలి.
కావాలి, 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 కావాలి. సాధిద్దాం, సాధిద్దాం.
అసోసియేషన్ స్వర్ణకారుల సంఘం ఐక్యత! ఆదోని షరాబ్ బజార్ స్వర్ణకారుల సంఘం ఐక్యత! కావాలి, కావాలి! ఆదోని జిల్లా కావాలి! కావాలి, కావాలి! ఆదోని జిల్లా కావాలి! కావాలి, కావాలి! ఆదోని జిల్లా కావాలి! ఆదోని షరాబ్ బజార్ అసోసియేషన్ స్వర్ణకారుల సంఘం ఐక్యత!
हेलो, सबको नमस्कार। आज गोल्ड मर्चेंट्स एसोसिएशन जिला में कन्वर्ट करें। बहुत दिन से अदोनी बहुत बैकवर्ड है। मैं as a responsible citizen government से गुजारिश करता हूं कि वो हमारे अदोनी को तालुका के जगह ज़िला डिक्लेयर करें और ज़िले का ओहदा दें। अगर ज़िला होगा तो यहाँ बहुत सारी उपाधि होगी, जैसे कलेक्टर ऑफिस आएगा, एसपी ऑफिस आएगा, हमारे को एक यूनिवर्सिटी आएगा। अदोनी पिछले 25-30 सालों से बहुत ही बैकवर्ड है। ज़रूरी है अदोनी को डेवलपमेंट के लिए ज़िला बनाना। तो हुकूमत से हमारी गुजारिश है, रिस्पेक्टेड चंद्रबाबू नायडू साहब जो हमारे सीएम है, मैं उनसे रिक्वेस्ट करता हूँ कि वो किसी न किसी तरीके से अदोनी को जो है ज़िला बनाने की पूरी पूरी भरपूर कोशिश करें और हमें शुक्रिया का मौका दें। Thank you. मैं गोल्ड मर्चेंट्स एसोसिएशन का प्रेसिडेंट मोहम्मद खालिद बोल रहा हूँ।
పెద్దలు మా ఖలీద్ బాషా గారు చెప్పింది మొత్తం చెప్పారు. ఇప్పుడు జిల్లా సాధనం కోసము ప్రతి ఒక్కరూ పోరాడుతున్నారు. జాయింట్ యాక్షన్ కమిటీ వారికి మా షరాబ్ బజార్ అసోసియేషన్, స్వర్ణకార అసోసియేషన్ తరఫున పేరు పేరున హృదయపూర్వక వాళ్ళకి సపోర్ట్ ఉంటుంది, ధన్యవాదాలు ఉంటుంది. ఖచ్చితంగా పెద్దోళ్ళు అందరూ మీనాక్షి నాయుడు గారు, సాయి ప్రసాద్ రెడ్డి గారు, పార్థసారథి గారు, ఎమ్మెల్యే గారు, వీళ్ళు పెద్దలందరూ నాయకులు పార్టీకి అతీతంగా పోరాడుతున్నారు. వాళ్ళకు ఖచ్చితంగా మొత్తం ఆదోని ప్రజలు వాళ్ళ సపోర్ట్లో ఉన్నారు. ఇంకా మా షరాబ్ బజార్ అసోసియేషన్, స్వర్ణకార అసోసియేషన్ కూడా వాళ్ళ జతలో ఖచ్చితంగా ఉంటాము, చేస్తాము. జిల్లా సాధన అయ్యేంత వరకు ఖచ్చితంగా పోరాడతాము. ప్రతి ఒక్కరూ మనసులో ఉంది జిల్లా కావాలని. ఎందుకంటే చాలా వెనకబడిన మన ఆదోని ఇది జిల్లా అయితే ఏదన్నా కొద్దిగా ముందర డిప్యూటీ సీఎం గారు కానీ ప్రతి ఒక్కరు దీంట్లో ఖచ్చితంగా సపోర్ట్ చేసి మద్దతు చేసి మా బాధలు అర్థం చేసుకుంటే చాలా బాగుంటుందని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి దీంట్లో పోరాడేదానికి ప్రతి ఒక్కరు ముందు రావాలని కోరుతున్నాము. చాలా చాలా thanks అండి. రైట్. నా పేరు దీపక్ దోకా, షరాబ్ బజార్ సెక్రటరీ అండి. మన అసోసియేషన్ నుంచి ఖచ్చితంగా ప్రతి ఒక్క మెంబర్ నుంచి మేము దీన్ని ధన్యవాదాలు తెలుపుతున్నామండి. రైట్. కావాలి, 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 కావాలి! ఆదోని షరాబ్ బజార్ అసోసియేషన్ మెంబర్స్ మరి స్వర్ణకారుల సంఘం తరఫున ఈ పోరాటంకి అందరూ కృషి చేస్తున్నామండి. ఖచ్చితంగా దీన్ని బలపరిచి బాగా చేయాలని, సపోర్ట్ చేయాలని కోరుతున్నామండి.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। तमाम एसोसिएशन वालों से गुजारिश कर रहा हूँ कि तमाम सब भाइयों और सुनारा और शराब मर्चेंट वाले सब मिलकर आदोनी को जिला बनाने के वास्ते तमाम कोशिश कर रहे हैं। तमाम लोगों से गुजारिश है कि हमें बहुत पीछे है और उसके बाद डेवलपिंग नहीं आदोनी के अंदर। तमाम जितने भी साई प्रसाद रेड्डी सार हंदे या मीनाक्षी नायडू सार हंदे या MLA Parthasarathy सार हंदे, उनसे गुजारिश है कि हमारे गांव को जिला बनाए और उसके बाद डेवलपिंग करे तो बहुत बेहतर होगा। ये हमारी गुजारिश है। अस्सलाम वालेकुम। सैयद मासूम पीर हुसैनी साहब बात कर रहा हूँ, गोल्डस्मिथ एसोसिएशन प्रेसिडेंट।
కావాలి, కావాలి, ఆదోని జిల్లా కావాలి. ఆదోని అభివృద్ధి చెందాలంటే, ఆదోని అభివృద్ధి చెందాలంటే, ఆదోని అభివృద్ధి చెందాలంటే కావాలి, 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 కావాలి.
నాలుగు వరుసలు నిలబడాల్సిందిగా కోరడమైనది. వివిధ అసోసియేషన్ సంబంధించిన వాళ్ళు క్రమశిక్షణతో వరుస నిలబెట్టుకోవాలని చెప్పి మరీ మరీ కోరడమైనది.
స్టూడెంట్స్ ప్లీజ్ ముందుకి. ఓకే సార్, అందరూ బయటకు వచ్చేయండి ప్లీజ్.
మొత్తం సార్, ఆటో గీటో ఏం వదలొద్దు, దయచేసి స్కూటర్ కూడా వదలొద్దు. ఏం మా వాళ్ళ జిల్లా అవసరం లేదా? ఆటో వదలొద్దు పెట్టు. జనాలు సార్, ముందు రండి, ముందుకి సార్, రౌండ్ సర్కిల్, సర్కిల్ రండి, రండి స్టూడెంట్స్.
ఏ సర్కిల్ వద్దని చెప్పు.
అదే తీసుకొని వస్తాను.
విద్యా వైద్యం కావాలంటే, విద్యా వైద్యం కావాలంటే, విద్యా వైద్యం కావాలంటే, మనకు ఉద్యోగాలు కావాలంటే, పరిశ్రమవేత్త కావాలంటే, కావాలి, కావాలి.
బయటికి సారే బయటకు వస్తారు. అందరి వరకు కూర్చోండి.
ఎమ్మిగనూరు అండ్ మంత్రాలయం సార్. ఇవన్నీ ఒక జిల్లా అయితే మాకు చాలా వెనుకబడి ఉండాము. ఈ జిల్లా అయితే కంపల్సరీ అభివృద్ధి అవుతుంది అనేది మా ఆశ. Because we have been representing them number of times. ఇది కూడా ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కూడా, వాటర్లో కూడా అన్ని రకాలుగా మన డెవలప్మెంట్ అవుతుందని మా ఆశ సార్. ఎందుకంటే కలెక్టర్ గారు వస్తారు, ఎస్పీ గారు వస్తారు, అందరూ because పెద్ద ఆఫీసర్స్ అంతా ఆదోనిలో ఉంటే, ప్లస్ ఇంకోటి సరౌండింగ్ ఏం సార్, ఫర్ ఎవ్రీ స్మాల్ ట్రీట్మెంట్ 130 కిలోమీటర్లు కర్నూలు పోవాలి సార్ అన్నిటికీ. సో ఇది అపార్ట్ ఫ్రమ్ that బాగా వెనపడి ఉండాలి సార్. ఈ ఏరియా ఆదోని చాలా బ్యాక్వర్డ్ ఉంది సార్. సో ఈ రీజన్తోనే మేమంతా ఈ పోరాడుతున్నాం సార్. అండ్ ఇది మా రిక్వెస్ట్ ఏం సార్, మీరు ఇది పై ఆఫీసర్స్ పంపించి, అంటే 3 మెన్ కమిటీ కూడా ఉంది సార్. ఆ 3 మెన్ కమిటీ కూడా మీరు రిప్రజెంట్ చేస్తే ఇట్లా బాగా అభివృద్ధి కావాలంటే, ఆదోని అభివృద్ధి కావాలంటే ఇది కావాలని చెప్తున్నాను.
హృదయపూర్వక నమస్కారము. మనము ఈరోజు మనం స్టార్ట్ చేసింది ఏమంటే ఆదోని జిల్లా కావాలా అనే ఉద్దేశంతోనే లాస్ట్ 15 రోజుల నుంచి మనం పోరాడుతున్నాము. ఇప్పుడు పెద్ద ర్యాలీలో వచ్చినందుకు ఆదోని పట్టణ
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ఆదోని జిల్లా సాధన జాయింట్ యాక్షన్ కమిటీ వారు, అట్లాగే ఈ chambers of commerce and industry వారు ఈ ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్, అంటే ఆదోని జిల్లాగా జిల్లా కేంద్రంగా చేయాలి అని ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. తదుపరి నిర్ణయం ప్రభుత్వం తీసుకుంటుందని తెలియజేస్తున్నాను.
సార్, 3 మెన్ కమిటీకి ప్రపోజల్ పంపించారు.
యా, వాళ్ళకి యాక్చువల్లీ ఇప్పుడు ఓకే, అదే ఈ దీన్ని ఎప్పుడైతే మీరు దీంట్లో అవన్నీ కూడా రాశారో, మీరు ఏవైతే చెప్పదలుచుకున్నారో దీంట్లో అవన్నీ కూడా రాశారని అనుకుంటున్నాను.
రాకుండా నిర్ణయం తీసుకున్నారు సార్, అది అసలు రాలేదు.
ఈ మొత్తం రిప్రజెంటేషన్ని ప్రభుత్వం పరిశీలన కోసం పంపిస్తాం.
Thank you sir. మీ ఆధ్వర్యంలోనే జిల్లా కావాలని కోరుతున్నాం సార్.
అది రాకుండానే సిఫారసులు మనకు ఈ మన 7 మంది మంత్రుల ఉప కమిటీ వచ్చేసి సిఫారసులు చేశారు అని ఇప్పుడు జిల్లాలుగా ప్రకటించారు. కానీ మన జిల్లాకు రాకుండానే తీసుకున్నారు. కాబట్టి మన ముఖ్యమంత్రి, గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, తర్వాత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, తర్వాత మిగతా 7 మంది ఉప కమిటీలో ఉండే మంత్రులకు అందరికీ మేము కోరుకునేది ఏమి అంటే, ఇక్కడ వచ్చి మీరు ఆదోనిలో ఎంత అవసరం ఉందో జిల్లా ఇవ్వడము, 5 నియోజకవర్గాలు అంటే మనకు ఆలూరు, మంత్రాలయం, పత్తికొండ, ఎమ్మిగనూరు, ఈ 5 నియోజకవర్గాలకు మనకు చాలా అవసరం ఉంది. ఎందుకంటే ఇవి చాలా అభివృద్ధిలో పశ్చిమ భాగాలలో ఉండే ఈ 5 నియోజకవర్గాలు చాలా వెనుకబడి ఉన్నాయి. ఈ అభివృద్ధి చెందాలి అంటే కంపల్సరీ మనకు జిల్లా కావాలి. ఈ 28, 29 మనకు కలెక్టర్ పబ్లిక్ నోటీస్ ఇచ్చి ఏ కమిటీ అయితే వస్తుందన్నారో అది మళ్ళీ ముందుకు వాయిదా వేయబడింది. మళ్ళీ వస్తుంది అని చెప్పి ఇంతవరకు రాలేదు. కానీ సిఫారసుల పైన ఆల్రెడీ మనకు జిల్లాలు తర్వాత మండలాలు డిక్లేర్ చేస్తున్నారు. మనకు ఆదోని మండలంలో కూడా పెద్ద హరివాణ మండలంగా డిక్లేర్ చేశారు. అది కూడా అస్తవ్యస్తంగా. అసలు ఇక్కడ వచ్చి క్షేత్రస్థాయి పరీక్ష చేయాలి కదా. ఆ కమిటీ వచ్చి ఎవరికి ఏం అవసరం ఉంది, ఇక్కడ భౌగోళికంగా ఏముంది ఏం లేదు, ఇవన్నీ ప్రత్యక్షంగా చూస్తే గానీ సబ్ కమిటీకి వాస్తవాలు తెలియవు. దయచేసి ముఖ్యమంత్రికి, మన ఉప ముఖ్యమంత్రికి, ఈ సబ్ కమిటీకి మేము ఈ మన ఆదోని జిల్లా జేఏసీ తరఫు నుంచి కోరుకునేది ఏమి అంటే, ఒక్కసారి క్షేత్రస్థాయి విజిట్ వచ్చి ఒక్కసారి ఇక్కడ చూడండి ఎంత అస్తవ్యస్తంగా ఉందో. మీరు చేసిండే ఒక మండలం నుంచి ఎన్ని గ్రామాలు దెబ్బతింటున్నాయి, ఎన్ని గ్రామాలకు ఇప్పుడు ఇది ఇబ్బంది కలుగుతా ఉంది అనేది ఒక్కసారి సబ్ కమిటీ దయచేసి ఇక్కడికి రావాలి, మా విన్నపాలన్నీ తీసుకోవాలి, తర్వాతే నిర్ణయించాలి. సో దయచేసి ఈ ఉపసంఘాన్ని వెంటనే మన కర్నూలు జిల్లాకి విచ్చేయాలని మేము ఈ జేఏసీ తరఫు నుంచి కోరుకుంటున్నామండి. ధన్యవాదాలు.
నమస్కారం. మేము జిల్లా కోసం 2019 నుండి పోరాడుతున్నది వాస్తవం. ఇప్పుడు మేడం చెప్పిన విషయాలన్నీ కూడా మీరు చక్కగా విన్నారు. మేము కోరేది ఒకటే, ఇప్పుడు గౌరవ సబ్ కలెక్టర్ హోదా ఉన్నటువంటి ఆర్డీఓ గారు ఒక మాట చెప్పారు. ఇప్పుడు పంపింది డ్రాఫ్ట్ ఇది జీవోనే కాబట్టి ఇది దాకా ఫైనలైజ్డ్. చేర్పులు, మార్పులు, కూర్పులు ఉంటాయని, పెద్ద హరివాణం మండలం యథాతథంగా కొనసాగుతుందని, ఇష్టం లేని గ్రామాలు తొలగిస్తామని, కోరుకునే గ్రామాలు ఇప్పుడు ఆ హొళగుంద మండలంలో 5 గ్రామాలు వందబాలి, గిజ్జెల్లి, ఎండి హಳ್ಳಿ, పెద్దగోనాಳು, అదేవిధంగా ఇంగళదాలు, ఈ 5 గ్రామాల ప్రజలు కోరుకుంటున్నారు. ఇప్పుడే మేము వినతులు
పత్రం ఇచ్చాం. కాబట్టి 42 మండలాల గ్రామాలకు పెద్ద హరివాణం మీద మీరు ఏమైనా కోపం పెట్టుకుంటే దయచేసి అపార్థం చేసుకోవద్దండి. మేము మొదటి నుంచి కూడా పెద్ద హరివాణం, పెద్ద తుంబళంతో పాటు 4 మండలాలు కోరాలనేటువంటి ఒకటే డిమాండ్ ఉంది. ఆ డిమాండ్ను వినిపించిన మన ఎమ్మెల్యే పార్థసారథి గారు కూడా మా గ్రామంలో ప్రకటించింది, పెద్ద హరివాణం ఆదోని జిల్లా అయ్యేంత వరకు నేను మీ వెంట ఉంటాను, అవసరమైతే ఆమరణ దీక్ష చేస్తానని చెప్పిన మాట మరీ మరీ చెప్తున్నాం. ఆయన మన వెంట ఉన్నాడు, అందరూ ఉన్నారు, అందరూ వస్తున్నారు. ఇది ఆగదు, ఇది ఆగదు, ఆపడానికి ఎవరికి చేత కాదు. కానీ ఒకటే ఒకటి, ఈ 2 రోజులుగా పెద్ద హరివాణం వద్దు అనేటువంటి నినాదాన్ని మాత్రం మేము సవినయంగా చెప్తున్నాం. మిత్రులారా, 5 నియోజకవర్గాల్లో మేము గర్వపడుతున్నాం. మా గ్రామమే ముందుకు వచ్చి చెప్పడానికి కూడా గర్వపడుతున్నాం. It is our village, it has taken the cause for struggle of district along with mandals. దయచేసి కొంతమంది డైవర్షన్ లేదు సార్, మేము జిల్లాతోనే మా ఫ్లెక్సీ ఇప్పటికి ఉంది. ఆదోని జిల్లా ఏర్పాటుతో పాటు పెద్ద హరివాణం పునర్విభజనలో చేయాలనే మా డిమాండ్తోనే కొనసాగాం. కాకపోతే హరివాణం ప్రజలు ఏకధాటిగా రాజకీయాలు పక్కన పెట్టి పోగలిగాము, మంత్రులు కలవగలిగాము. ఉపసంఘం వాళ్ళు రాకపోయినా వాళ్ళ వెంట పడినాము. మాకు పార్థసారథి గారు, మా గ్రామంలో చైర్మన్ దేవేంద్రప్ప గారు మంత్రులతో మమ్మల్ని కల్పించినారు. లోకేష్ గారు ఇది వచ్చింటే జిల్లా కూడా అడిగేవాళ్ళము. మంచి వార్త ఏమంటే నిన్న మన ఆదోని ఉన్నటువంటి బెస్త కార్పొరేషన్ డైరెక్టర్ నాకు ఫోన్ చేసి, అన్న నాకు మీరు ఇచ్చిన అర్జీ పంపండి అంటే నేను పంపినాను. ఆ అబ్బాయి నిన్న సార్తో, చంద్రబాబు నాయుడు గారితో కలిసి కూడా చెప్పినాడు, ఆయన ఆలోచిస్తా అని చెప్పినాడు. కాబట్టి ఆ ఆలోచన కూడా ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు అందరూ కలిసి పనిచేస్తే ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే వైఎస్ఆర్పీకి చెందిన 5 నియోజకవర్గాల నాయకులు అందరూ కూడా ఇన్ఛార్జీలు, మా ఎమ్మెల్యేలు వచ్చి మద్దతు పలికినారు. కాబట్టి ఇది ఆపడానికి ఏమీ లేదు. ఇది ఆగితే మాత్రం ఏదో కుతంత్రం ఉందన్నటువంటి అభిప్రాయం పోతుంది. అప్పుడే ప్రకటించినట్లు ఖచ్చితంగా రాబోయే స్థానిక ఎన్నికల్లో మళ్ళా బహిష్కరణ అన్నారు. అటువంటి వాతావరణం సృష్టించుకోవద్దని చెప్పేసి కూటమి ప్రభుత్వానికి మేము శిరస్సు వంచి వ్యక్తిగతంగా కోరుతున్నా. అదేవిధంగా జేఏసీ తరఫున 5 నియోజకవర్గాల ప్రజల తరఫున కోరుకుంటున్నాం సార్. ప్లీజ్ దయచేసి ఆలోచించండి. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ఎంపీ గారు, 5 మంది ఎమ్మెల్యేలు, 5 మంది ఇన్ఛార్జీలందరూ కూడా అని చెప్పేసి నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ ఉద్యమాన్ని ఇంకా కొనసాగిస్తాం. మేము కూడా మీతో భాగస్వామ్యం చెప్పుకుంటూ దీన్ని నేను ఇప్పుడు నిర్వాహకులకు ఇచ్చేస్తాను.
ఐక్యత పోతుంది, మనిషి ఐక్యత పోతుంది. అంతమంది కూర్చున్నారు కదా, కాంట్రవర్సీ చెప్తే రేపు రారు. రేపు రారు కదా.
ఆయన తప్పైందంటున్నారు, అయిపోయిందంటున్నారు.
నిర్ణయం తీసుకుంటారు.
ఎవరు ఏం చేయలేదు.
అర్థం కాని దయచేసి అనుకోవద్దండి. మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, కానీ ప్రతిపాదన మాత్రమే, ప్లీజ్ క్షమించండి. మీరు ఎవరికి
దయచేసి రాజకీయాలు పక్కన పెట్టండి సార్. దయచేసి రాజకీయాలు పక్కన పెట్టాలి మీరు. ఎందుకంటే మనకు సాధన ముఖ్యం కాబట్టి మీ పార్టీలు, మీ వ్యక్తిగత అభిప్రాయాలను పక్కన పెట్టండి. దయచేసి, దయచేసి, దయచేసి మీ అభిప్రాయాలు దయచేసి ఎవరు పార్టీలను తీసుకురావద్దండి. మనకు జిల్లా సాధన ముఖ్యం.
ఇది అందరు పార్టీ వాళ్ళు కూర్చున్నారు ఈడ. అందరు పార్టీ, అన్ని పార్టీలు. వినాయక నాయుడు చెప్పా, తిక్కారెడ్డి చెప్పా, చంద్రబాబు నాయుడు చెప్పా, జగన్మోహన్ రెడ్డి చెప్పా. అవి అన్నీ చెప్పొద్దండి. మేము ఎందుకు కూర్చున్నాము ఈడ? జిల్లా కోసం కూర్చున్నాము. తిక్కారెడ్డి చెప్పింది ఏం చెప్పినాడు? తిక్కారెడ్డి ఏం చెప్పినాడు? తిక్కారెడ్డి గారు తెలిసిందో లేదని చెప్పినాడు. మీరు తెలిసలేదు అతనికి, తెలిసలేదని చెప్పలేదు అతని. తెలిసిందో తెలిసలేదు వినండి బాగా, ఈడు యూనివర్సిటీ చెప్పండి. మీరు అందరు బయట వరకు లేకుంటే మేము పోతాం. మీరు ఎంతైనా చెప్పండి, మీకు హక్కు ఉంది. మేము లేదని చెప్పలేదు. మాకు నేషనల్ అట్లా ఏం నేర్పించలేదు మాకు. మీకు హక్కు ఉంది, పోరాడండి, మేము పోయిస్తాం. మాకు ఎందుకు కూర్చున్నాం అలా చెప్తున్నాము. లేదు, చెప్తున్నాము.
దయచేసి డైవర్షన్ చేయ.